హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి ఈ వీడియోలో పచ్చి కొబ్బరితో గోరుచిక్కుడు ఫ్రై ప్రిపరేషన్ ఎలా చేయాలి అనేది మీ అందరికీ చూపిస్తున్నాను. జనరల్గా చిన్నపిల్లలు గోరుచిక్కుడు అంటే తినరు కదా, కొద్దిగా చిరు చేదు ఉంటుంది కాబట్టి ఈ ప్రాసెస్లో చేసుకోండి, చేదు అనేది రాకుండా ఉంటుంది. సో ఇది ప్రాసెస్లో వెళ్ళడానికి ముందు ఇక్కడ గోరుచిక్కుడు చేసే మేల్ని అయితే చూద్దామండి. గోరుచిక్కుల్లో vitamin A, B, C, B one, B two, iron, phosphorus, calcium, potassium, minerals అయితే ఉంటాయండి. ఇది మంచి ప్రోటీన్గా ఉంటుంది, కార్బోహైడ్రేట్ కూడా ఉంటుంది దీంట్లో. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని అయితే లోవర్ చేస్తుందండి. సో ఇది బా ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని లోవర్ చేస్తుంది కాబట్టి షుగర్ పేషెంట్స్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది బ్రెయిన్ ఇంటెలిజెన్స్ని కూడా పెంచుతుంది. సో చిన్న పిల్లలకైతే హ్యాపీగా పెట్టొచ్చు. స్కిన్ డిసీజ్ కూడా రాకుండా చేస్తుందండి. అంటే లైక్ దద్దుర్లు కానీ, స్కిన్ మీద పింపుల్స్ కానీ అలా ఉంటే మనకి అమ్మవారు పోసినప్పుడైనా కానీ మనం వీటి దీని జ్యూస్ ఇచ్చినా కానీ మొత్తం చలువ చేస్తుంది బాడీని. ఇంకా టాన్సిల్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, నర్వస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ గోరుచిక్కుడు బాగా పనిచేస్తుంది. జనరల్గా ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసే వెజిటేబుల్స్లో మనం గోరుచిక్కుడు అని చెప్పుకుంటాం కదా, ఎందుకు అంటే దీంట్లో నుంచి క్లస్టర్ బీన్ ఆయిల్ అనేది ఒకటి తీసుకుంటారండి. ఇది డ్రై అయిపోతున్న నర్వ్స్ని వెట్ చేస్తుంది అన్నట్టు. సో ఇన్ని రకాల ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ గోరుచిక్కుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇలా గోరుచిక్కుడిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కుక్కర్లోకి అయితే తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ అయితే రానిచ్చుకోండి. అది కాస్త కొద్దిగా మెత్తగా అవ్వాలి. అది కాస్త మెత్తగా చల్లారే వరకు ఇక్కడ పచ్చి కొబ్బరితో మిరం అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ ముందుగా పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాము. ముందుగా మిరం ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో మిక్సీ జార్లోకి కొబ్బరి అనేది వేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత దీన్ని గ్రైండ్ కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లోనే ఇలా కొద్దిగా బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న వాటిని స్ట్రైనర్తో కొద్దిగా ఆ వాటర్ ఉంటే పక్కన పెట్టుకొని ఉంచుకోండి. తర్వాత మళ్ళీ బాణీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ అయినాక దీంట్లోనే పోపుకి రిలేటెడ్ జీలకర్ర ఆవాలు అయితే వేసుకోండి. అవి జీలకర్ర ఆవాలు అనేవి కాస్త చిటపటలాడేంత వరకు ఉండనివ్వండి. దీంట్లోనే కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు రెండింటిని వేసుకొని అవి కాస్త వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ, కరివేపాకు అని వేసుకున్నాక ఉల్లిపాయలో పచ్చిదనం పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా కాస్త కలపండి. దీంట్లోనే పసుపు వేయండి.
మళ్ళీ అంతా ఒకసారి కలిసేలా కలుపుకోండి. పసుపు కూడా కాస్త వేగాలి. దీంట్లో మనము బాయిల్ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్న గోరుచిక్కుడును కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసి ఉంచాం కాబట్టి ఇది మగ్గడానికి అంత టైం ఏం పట్టదు. కాస్త మూత పెట్టుకొని సిమ్మంట మీద ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే మగ్గనివ్వండి. తర్వాత మూత తీసాక కాస్త దగ్గరికి వస్తుంది. సో ఇలా కాస్త మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా పాలనైతే పోసుకోండి. పాలు పోసుకొని కాస్త మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని సిమ్మంట మీద మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే మగ్గనివ్వండి. సో ఇలా కొద్దిగా బాయిల్ అవుతుందండి. అది కాస్త ఇలా ఉడుకుతుంది. సో ఇలా బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనము రెడీ చేసుకొని పెట్టుకొని ఉంచుకున్న పచ్చి కొబ్బరి మిరంని అయితే వేసుకోవాలి. దీంట్లోనే ఉప్పు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి మళ్ళీ సపరేట్గా సాల్ట్ అనేది వేయాల్సిన అవసరం లేదు, కారం కూడా వేయాల్సిన అవసరం లేదండి. సో ఈ కొబ్బరి అంతా బాగా పచ్చిదనం పోయేంత వరకు మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకోవాలి ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్మంట మీద ఒక మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉండని చేసుకుంటే curry అనేది దగ్గరికి వచ్చేస్తుందండి. సో ఇలా అంతా మళ్ళీ ఒకసారి కలిసి కలిసిలా కలుపుకోండి. ఇది లంచ్ బాక్స్లోకైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా కానీ టేస్టీగా ఉంటుంది. జనరల్గా మనం మార్నింగ్ టైంలో లంచ్ బాక్స్కి ఏం చేయాలి అంటే టేస్ట్ చేంజ్ అవుతుంది కదా అనుకుంటాం కదా ఆఫ్టర్నూన్ టైంకి. సో ఇలాంటి రెసిపీస్ అయితే ఆఫ్టర్నూన్ టైంకి అయితే టేస్ట్ అనేది చేంజ్ అవ్వదండి. సో అంతేనండి, దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గోరుచిక్కుడు కొబ్బరి వేపుడు అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం చపాతీలోకైనా కానీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొనైనా కానీ తినొచ్చు హ్యాపీగా. సో దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.